స్వాతంత్ర సమరయోధుడు వడ్లమూడి గోపాలకృష్ణయ్య, వడ్లమూడి వెంకట లక్ష్మమ్మ ఫౌండేషన్ సంయుక్త ఆధ్వర్యంలో ఆలూరి బైరాగి మరియు శారదా చేత జయంతి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని మూడు విభాగాలుగా నిర్వహించి ఆలూరి బైరాగి అలాగే శారదా రచన గురించి విశ్లేషించారు. తెనాలిలోని పెన్షనర్స్ అసోసియేషన్ హాల్లో ఆలూరి బైరాగి మరియు శారదా జయంతి సందర్భంగా సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు సాహిత్య అకాడమీ సభ్యులు వల్లూరి శివప్రసాద్ అధ్యక్షత వహించారు. తొలి సమావేశంలో అల్లూరి బైరాగి జీవితం, రచన గురించి ప్రసిద్ధ తెలుగు రచయిత పాపినేని శివశంకర్ ప్రసంగించగా, శారదా జీవితం, రచనల గురించి ప్రముఖ తెలుగు రచయిత పెనుగొండ లక్ష్మీనారాయణ ప్రసంగించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ప్రసిద్ధ తెలుగు రచయిత యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ మాట్లాడారు. తెనాలిలో ఆలూరి బైరాగి మరియు శారదా చేత జయంతి నిర్వహించడం ద్వారా భావితరాల రచయితలకు ఇది ఒక మార్గదర్శకంగా నిలుస్తుందని తెలిపారు. శారదా కుమార్తె రచయిత, శారదా స్వాతంత్ర సమరయోధుడు వడ్లమూడి గోపాలకృష్ణయ్య, వడ్లమూడి వెంకటలక్ష్మి ఫౌండేషన్ అధ్యక్షులు బాబు ఆర్ వడ్లమూడి, తెలుగు రచయిత చెరుకుమల్లి సింగారావులు ప్రసంగించారు. తదనంతరం జరిగిన ఈ సమావేశానికి కొత్తపల్లి రవిబాబు అధ్యక్షత వహించగా అల్లూరి బైరాగి కవిత్వం, కథలు, నవలలు, నాటకం అలాగే హిందీ సాహిత్య కృషి గురించి కందిమల్ల శివప్రసాద్, కొర్రపాటి ఆదిత్య, పేరిశెట్టి శ్రీనివాసరావు తెలిపారు. తదనంతరం జరిగిన ఈ కార్యక్రమానికి గుజ్జర్లమూడి కృపాచారి అధ్యక్షత వహించారు. శారద సాహిత్యం, నవల గురించి కె శరత్చంద్ర, జ్యోతిశ్రీ, చెరుకూరి సత్యనారాయణ తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు సాహితీ అభిమానులు పాల్గొన్నారు.
నాతో పాటు పనిచేసిన అతను మూడో క్లాసు. ఆయనకి రాయటం చేత కాదు, చదవటం చేత కాదు. గొలుసు కట్టుగా రాసేవాడు. హాస్పిటల్కి జేసీఓహెచ్ అని ప్రతి మూడేళ్లకి అమెరికాలో అన్ని హాస్పిటల్కి ఈ హాస్పిటల్ సమానంగా ఉందా లేదా అనే ప్రతి మూడేళ్లకి ఒక రివ్యూ జరుగుతుంది. ఆ రివ్యూ దాంట్లో ఆ అతని రాత చూసి వీడికి మీ వాడిని ఎప్పుడు ఇంగ్లీష్ నేర్పిస్తావని నన్ను చూపించి అడిగాడు. అడిగితే అప్పుడు నా నేను ఎవరి దగ్గర పనిచేస్తున్నానో అతను చెప్పాడు, ప్రాబ్లం అతనితో కాదు, మీ తెల్లవాడికే ప్రాబ్లము, ఇతనికి కాదు. ఇతను ఆల్రెడీ డాక్టర్గా వచ్చాడు, పరీక్ష పాస్ కాలేదు కనుక పనిచేస్తున్నాడు, ఇట్లా మీ వాడికే చదువు చదువు నేర్పడానికి ఒక కావాల్సిన అవసరం ఉంది, మా వాడికి కాదు అని చెప్పాడు. నాకు కాస్త బాధ అనిపించింది వాడు అట్లా ఆరోపించడం. ఎందుకంటే అక్కడున్న తెల్లవాళ్ళు వాళ్ళు తెల్లవాళ్ళని గౌరవిస్తారు కానీ తెల్లవాళ్ళు కాని వాళ్ళని అవమానిస్తారు.
నిశ్చితాలు అనే ఒక మాట ఉంది తెలుగు పరిభాషలో. ఎంతోమంది కవులకి ఒక నిశ్చలమైనటువంటి నిశ్చితమైన అభిప్రాయాలు ఉన్నాయి. ఉదాహరణకు శ్రీశ్రీ మహా మహాప్రపంచం మరో ప్రపంచాన్ని అతను కలగనటం, లేదా ఎంతోమంది అభ్యుదయ రచయితలు లేదా విప్లవ రచయితలు ఇలాంటి కవులకి రచయితలకి ఒక నిర్దిష్టమైనటువంటి లక్ష్యము, ఒక నిర్దిష్టమైనటువంటి దానికి అనుకూలమైనటువంటి దానికి ప్రాతిపదిక అయినటువంటి ఒకనొక ప్రాపంచిక దృక్పథము, సిద్ధాంతము ఇట్లాంటివన్నీ కూడా ఉన్నాయి. కానీ బైరాగి వీటన్నిటినీ కూడా అధ్యయనం చేసి.